హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీతో పూసలతో ఒక మంచి హెయిర్ క్లిప్ అలాగే హెయిర్ జడ లాంటిది రెండు చూపిస్తున్నా అండి. చాలామందికి ఇది బయట తీసుకుంటూ ఉంటారు కదండి, దానికన్నా ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి చాలా అంటే చాలా తక్కువ రేట్లో మనకు అయిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్న బీడ్స్ అన్నీ తెల్లవి, మనకి ముత్యాలు లాకుంటాయి కదండి, అవి మొత్తం ఒక ఇది మొత్తం ఇక్కడ చూస్తున్న ఇది మొత్తం అంతా కలిపి 50 రూపీస్ పడిందండి నాకు. ఇంకా 2 లైన్స్ నేను యూజ్ చేసేసాను ఆల్రెడీ వేరే వీడియోస్ వేరే వాటి కోసం. సో ఇవి మొత్తం ఒక 10 లైన్స్ పైన వస్తాయి మనకి ఇవి, అంటే 50 రూపీస్ పడుతుంది. సో మనకి చాలా బెస్ట్ ఇది. ఇట్లా మనము మొత్తం సెట్ లాగా తీసుకున్నాం అనుకోండి, చాలా రకాల వాటికి యూజ్ చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే పెళ్ళిళ్ళప్పుడు ఏవైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనకు ముత్యాల జడ అనేది వేసుకుంటూ ఉంటారు కదండి. సింపుల్గా అయినా కూడా ఇట్లా పూసలతో మనకి జడలాగా అల్లేసుకుంటారు కదా. సో ఆ విధంగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి. మనకి 50 రూపీస్ అయితే పడుతుంది, అంటే ఈచ్ వన్ వచ్చి 5 రూపీస్ అయితే పడుతుందండి మనకి ఇదంతే. ఒక రెండు తీసుకున్నాం అనుకోండి 10 రూపీస్ పడినట్టు మనకి ఇది మొత్తం ఒక 2 లైన్స్ లాగా, అంటే మీ జడ పొడవును బట్టి తీసుకోండి. ఈ విధంగా నేను ఇదే థ్రెడ్ని యూజ్ చేసేస్తున్నాను, ఎందుకంటే థ్రెడ్ చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి. లేదంటే నార్మల్గా సూది దారంతో అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు, అంటే దానికి ఎక్కించేసుకొని. అలాగే మన దగ్గర హెయిర్ పిన్స్ ఉంటాయి కదండి, హెయిర్ పిన్స్ రెండు తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పూసని దానికి ముడి వేసుకోవాలండి. ఈ విధంగా అంటే కొంచెం దగ్గరగా పూసని వేసుకున్నాం అనుకోండి ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే మనం పెట్టుకున్నప్పుడు కూడా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. సో మీరు ఇక్కడ పిన్ బదులు మీరు టిక్టాక్ పిన్స్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, అవైనా కూడా. తర్వాత ఇక్కడ మనం ఒకటి ముడి వేసేసుకున్నాం కదండి. సో ఆ పూసలన్నీ నీట్గా సెట్ చేసుకొని ఇటు సైడ్ కూడా మనము ఒకటి పిన్ అనేది పెట్టేసుకుంటున్నాము. మీకు పిన్ బదులు టిక్టాక్ పిన్స్ అయినా పెట్టుకోండి, లేదంటే ఒక పూసకి ముడి అయినా వేసేసుకోండి డైరెక్ట్, ఏం ప్రాబ్లం ఉండదు. మనకి పైన పెట్టుకోవడానికి ఈజీగా వస్తే చాలు ఒకటి. అలాగే ఇక్కడ చూడండి, మనకు ఇది సింపుల్గా జస్ట్ 1 మినిట్లోనే మనకి ఇది అయిపోయింది. పూసలు ఉన్నాయనుకోండి, ఈ విధంగా ఇంట్లోనే మనము ఈ జడకి మనకు పూల జడకి వేసుకుంటాం కదండి, ఆ విధంగా ఇవి యూజ్ చేస్తుంటాం కదా. సో ఇదైతే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏవైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఆ విధంగా ఇవి యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మనము పూసలతో మనం యూజ్ చేస్తాం కదా, సో అది మీకు క్లిప్ అనేది యాడ్ చేశాను చూడండి. తర్వాత ఇవే పూసల్ని కొద్దిగా తీసుకొని, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి అమ్మాయిలు చాలా క్లిప్స్ అవన్నీ కొంటూ ఉంటాం కదా, ఈ పూసలతో కూడా ఒకసారి ట్రై చేయండి. మనకు ఈ పూసలు తక్కువ రేట్ పడతాయి కాబట్టి ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి, ఇంకా వీడియోస్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను తప్పకుండా. అయితే ఇక్కడ ఫస్ట్ ఈ పూసల్ని తీసుకొని ఈ విధంగా మనకు కావాల్సిన సైజులకి తీసుకొని ఇలా గట్టిగా ముడి వేసేసుకోవాలి. చాలా టైట్గా ముడి వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా ముడి వేసుకొని తర్వాత మనము ఈ దారం అనేది ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్ లేక తీసుకొని ఒక పూస దగ్గర మనం ఇలా ఆ దారంని ఫోల్డ్ చేసి అంటే చుట్టుకున్నట్టుగా చుట్టాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేయడం వల్ల ఏమంటే మనకు ఒక షేప్ లాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము టిక్టాక్ పిన్స్కి పెట్టేసుకున్నాం అనుకోండి, చూసేదానికి చాలా మంచి లుక్ అనేది వస్తుంది, హెయిర్ క్లిప్ లాగా వస్తుంది ఇది. చూడండి ఇలా. తర్వాత ఇక్కడ మీరు గమ్తో కానీ గ్లూ గన్ ఉంటే గ్లూ గన్తో కానీ మీరు అంటించేసుకోండి, లేదంటే వైట్ది ప్లాస్టర్ ఉంటుంది కదండి, దాంతో అయినా పెట్టేసుకోండి. ఇక్కడ నాకు అక్కడ గ్లూ ఉంది కాబట్టి గ్లూ గన్ను, సో దాంతో నేను ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను గ్లూ గన్తో. ఇలా చూడండి ఎంత బాగుందో. చిన్నపిల్లలకి ఇలాంటివి పెట్టామనుకోండి, హెయిర్ లూజ్ హెయిర్ వదిలేసి చాలా బాగుంటాయి. ఈ రెండు టిప్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.